మా నమస్తే, మీ పేరు?
వెనిగళ్ళ శారద అండి.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
కప్పురా కాలనీ అండి మాది, చెరువులో.
లోకేష్ గారి చేతుల మీదుగా పట్టా అందుకోవడం ఎలా అనిపించింది అసలు?
చాలా సంతోషంగా ఉందండి. చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాము.
ఆయన రిసీవింగ్ ఎలా ఉందండి అసలు స్టేజ్ మీదకి?
అందరినీ అందరినీ బాగా పలకరిస్తున్నారండి.
ఎలా అనిపించింది అసలు? ఊహించారా ఈయనే మాకు మాకు పట్టా అందిస్తారని ఊహించారా మీరు?
అసలు అనుకోలేదండి. ఇదే ఫస్ట్ టైం మేము స్టేజ్ మీదకి రావడం కూడా.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఆ ప్రాంతంలో జీవిస్తున్నారు?
మేము పాతి సంవత్సరాల నుంచి ఉంటున్నాము.
మరి పాతిక సంవత్సరాల నుంచి కూడా ఇళ్ల పట్టా కోసం ప్రయత్నం చేశారా మీరు?
చేసాం కానీ అసలు అసలు ఈ ఊహే అసలు ఇది అనుకోలేదండి.
ఎవరో పట్టించుకోలేదు అసలు.
అసలు ఎవరు పట్టించుకోలేదు అసలు.
అంటే శాశ్వత హక్కును కల్పించారు కదా, అసలు ఏంటమ్మా దీని గురించి ఏం చెప్తారు? ఎంత ఆస్తి కలిసి వచ్చే అవకాశం ఉందంటారు ఈ పట్టాతో మీకు అసలు?
అంటే ఇది వల్ల దీనివల్ల మాకు మంచి జరిగింది అనుకుంటాను.
మళ్ళీ గెలిపిస్తారా లోకేష్ గారిని ఇక్కడ?
తప్పకుండా.
అందరికి ఇస్తున్నారమ్మా మీ ఇంటి చుట్టూ ఉన్న వాళ్ళందరికీ, అర్హులైన ప్రతి ఒక్కరికి?
అందరికి ఇస్తున్నారండి, అందరికి ఇస్తున్నారు.
అంటే పార్టీ భేదాలు ఏమన్నా చూపిస్తున్నారు
ఆహా లేదండి, లేదు, అందరినీ సమానంగా చూస్తున్నారు.
అర్హులైన ప్రతి ఒక్కరికి? మరి ఏంటమ్మా వంద పడకల హాస్పిటల్ కూడా కడతానని చెప్పేసి అని అన్నారు లోకేష్ గారు, దాని గురించి ఏంటమ్మా అసలు ఏం చెప్తారు?
అవునండి అన్నారు. కడితే కడతారని అన్నారు. అది గ్యారెంటీ కడతారని మేము అనుకుంటున్నాం. కట్టి చూపిస్తారు.
రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలుస్తారా మళ్ళీ ఈయన?
ఈయనే గెలుస్తారండి ఖచ్చితంగా.
ఖచ్చితంగా. మా నమస్తే, మీ పేరు?
టి లక్ష్మి, రత్నాల చెరువు.
ఎక్కడ ఉంటారమ్మా మీరు? ఏంటమ్మా మరి లోకేష్ గారి చేతుల మీదకి పట్టా అందుకోవడం ఎలా అనిపించింది?
చాలా ఆనందంగా అనిపించిందండి.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారమ్మా ఏరియాలో మీరు?
ఐదేళ్ల నుంచి ఉంటున్నాం మేము. రీసెంట్గానే ఇల్లు కొనుక్కున్నాం, ఐదేళ్ళు అయింది, ఐదేళ్ల నుంచి ఉంటున్నాం.
అంటే ఈ పట్టాతో మీకు సొంత ఇంటిగా ఎంత ఆస్తి కలిసి వచ్చే అవకాశం ఉందంటారు అసలు?
అది మేము చెప్పలేము సార్, ఎంత అనేది తర్వాత అది మా ఊహకే అందదు. అది చాలా ఆనందంగా ఉంది సార్.
ఎలా అనిపిస్తుంది అసలు పట్టా అందుకున్న? ఊహించారా అసలు?
ఆహా, ఊహించలేదండి ఇంత తొందరగా చేస్తారని మేము ఊహించలే. ఆయన ఎన్నికల్లో చెప్పారు మాకు వచ్చి రత్నాల చెరువుకి మేము పట్టాలు ఇస్తామమ్మా అని చెప్పారు, కానీ ఇంత తొందరగా రెస్పాండ్ అవుతారని మేము ఊహించలే. చాలా ఆనందంగా ఉంది.
దాదాపు మీ మీరున్న చోట ఎన్ని కుటుంబాలు జీవిస్తూ ఉన్నాయి అమ్మ? ఇలా పట్టాలు లేకుండా ఇబ్బందులు పడే వాళ్ళు ఏమైనా ఉన్నారు?
దాదాపు చాలా మంది ఉన్నాం మా ఏరియాలో కూడా, చాలా మందికి వచ్చినాయి. మేమందరం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం.
వాళ్ళందరికీ ఇస్తున్నారా పట్టాలు ఈరోజు?
అందరికీ ఇస్తున్నారు, అందరూ వస్తున్నారు.
ఏమైనా ఒక మార్పు కనిపిస్తుందమ్మా mangalagiri లో ఈయన గెలిచిన తర్వాత?
చాలా మార్పులు ఉన్నాయి.
అంటే ఏం గమనించారు అసలు గతంలో ఉన్న నాయకులు?
ఇది మేము ఈ పని చేసుకోవాలి అని ఆయన దగ్గరికి వెళ్తే సొంతంగా చేసుకునేలాగా అభివృద్ధి చేస్తున్నారు. ఒకళ్ళ కింద చేయడం కాదు, మీ సొంతంగా మీరు పునుగుల బండీలు కానీ ఏదైనా సరే ఆయన దగ్గరికి వెళ్ళి మేము బంగారు పని చేసుకుంటాము, మేము ఇంకో ఒక పని చేసుకొని బతుకుతామంటే చేయూతిస్తున్నాడు, కానీ వెనక్కి లాగట్లేదు.
స్వయం ఉపాధిని కల్పిస్తున్నారు.
బాగా ఎక్కువ కల్పిస్తున్నాడు.
మళ్ళీ
అందుకు మాత్రం మేము బాగా ఇదవుతున్నామండి.
మళ్ళీ గెలిపిస్తారమ్మా ఈయన్ని?
చాలా గ్యారంటీ పక్కా వస్తారు లోకేష్ గారే.
చాలా సంతోషంగా ఉందండి. mangalagiriలోనే ఉండాలి. మాకు కూడా టిఫిన్ బండి ఇచ్చాడు, మేము టిఫిన్ చేసుకొని బతుకుతున్నాం. మళ్ళీ కూడా ఆయనకి ఓటేస్తాం.
అంటే మీకు టిఫిన్ బండి ఇచ్చారు, ఈ రోజు ఇంటి పట్టా ఇచ్చారు ఇలా.
ఆహా, అలా అని అట్టని కాదు, ఆయన గారే రావాలని మేము కోరుకున్నాము. అంతకుముందు రాలేదని మేము చింతించాం.
అంటే మీకు స్వయం ఉపాధిని కల్పించడంతో పాటు ఈరోజు సొంత ఆస్తిని కూడా మీకు కల్పించారు కదా, అసలు దీని గురించి ఏం చెప్తారమ్మా?
మా చాలా సంతోషంగానే ఉందండి.
మాట్లాడతా, నాకు కూడా రాదు.
దాదాపు ఎంత ఆస్తి కలిసి వచ్చే అవకాశం ఉందంటారు ఈ పట్టాతో మీకు?
ఉమ్. ఈ పట్టా ఈ సార్ గారు ఇవ్వకపోతే మా ఇంటికి యాల్వీ లేదు అసలు.
అవునండి.
ఉమ్, ఇప్పుడు మాకు చాలా సంతోషంగా ఉంది.
మళ్ళీ గెలుస్తారంటారు ఈయన nara lokesh గారు?
ఉమ్, గెలుస్తాడు, వేస్తాం మేమే.